హాయ్ ఫ్రెండ్స్ అండ్ మామా బ్రోస్, ఇవాళ డేట్ వచ్చేసి thirty twelve twenty twenty four. ఈ ఇయర్లో లాస్ట్, నాకు తెలిసి ఈ ఇయర్లో అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్లో లాస్ట్ వీడియో ఇది. అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి మళ్ళీ ఇంకా కొత్త వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఆ, ఇవాళ అప్డేట్ వచ్చేసి ఫస్ట్ కాల్ మనం ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి కాదు, ఆల్మోస్ట్ ఇవాళ ఫార్టీ ఎయిట్ అవర్స్ డ్యూటీ చేస్తూనే ఉన్నాం కంటిన్యూస్గా, నా కో పార్ట్నర్కి కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. So yesterday six hundred kilometers అయిపోయింది జర్నీ ట్వంటీ ఫోర్ అవర్స్లో. అండ్ తర్వాత ఇవాళ మార్నింగ్ ఫస్ట్ కేసు వచ్చేసింది. ఫస్ట్ కేసు వచ్చేసి ఉప్పల్ ఫిర్జాదిగూడ వచ్చింది. ఇప్పుడు మనం ఫిర్జాదిగూడ వెళ్తున్నాం. ఆ, ఈ వెహికల్ వచ్చేసి Tata సఫారీ వెహికల్. ఆల్రెడీ ఒక one week back same case attend చేసాము. సో అతనే మళ్ళీ సేమ్ మన మనల్మే కావాలని చెప్పేసి స్పెసిఫిక్గా కస్టమర్ సపోర్ట్లో తీసుకున్నారు. సో మళ్ళీ మనం రిటర్న్ అదే కేసు కోసం వెళ్తున్నాము. ఇవాళ అంతకుముందు ఆగిపోయిన లొకేషన్ వచ్చేసి కొత్తపేట. ఇవాళ లొకేషన్ వచ్చేసి ఆ, నాగోల్, ఉప్పల్, ఫిర్జాదిగూడ. అండ్ అక్కడ వెళ్ళిన తర్వాత వెహికల్ ఏంటనేది ప్రాబ్లం మీకు చెప్తాను. ఫైనల్లీ మనం లొకేషన్ రీచ్ అయ్యాం మామా బ్రోస్. ఈ వెహికల్ వచ్చేసి బ్యాటరీ డెడ్ అయింది. బ్యాటరీ ఎందుకు డెడ్ అయింది అనేది సమ్ బ్యాటరీ ఇష్యూ వల్ల అయింది. సో కస్టమర్కి సర్వీస్ సెంటర్లో చూసుకోమన్నాను, ఎందుకంటే ఇది థర్డ్ టైం రిపీట్ అవ్వడం. నేనే టూ టైమ్స్ అటెండ్ చేశాను. సో వన్ టైం లోకల్లో చూసుకున్నారంట జంప్ స్టార్ట్ కోసం. సో సర్వీస్ సెంటర్ తీసుకెళ్ళమన్నారు, వెళ్తా అన్నారు. ఫైనల్లీ సెకండ్ కేసు వచ్చింది మామా బ్రోస్. ఇది వచ్చేసి టూ అవర్స్ వెయిటింగ్ తర్వాత వచ్చింది మనకి. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి బీడీ లొకేషన్ యాదగిరిగుట్ట టెంపుల్ దగ్గర ఉందంట. సో వెహికల్ అక్కడ వెళ్ళిన తర్వాత ఏంటి ప్రాబ్లం, ఏమైంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
వచ్చేసాం మామ బ్రోస్ ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి. సెకండ్ కేస్ ఇది, టాటా నెక్సాన్ వెహికల్. ఈ వెహికల్ బ్యాటరీ డిశ్చార్జ్ అయింది. ఎందుకు డిశ్చార్జ్ అయిందంటే వెహికల్ పెట్రోల్ అయిపోయి వెహికల్ స్టార్ట్ అవ్వలేదు. సో కస్టమర్కి అది తెలియలేదు. తెలియకుండా కంటిన్యూస్గా జంప్ స్టార్ట్ ట్రై చేస్తూనే ఉన్నారు. సో సారీ, జంప్ స్టార్ట్గా బ్యాటరీ డిశ్చార్జ్ అవుతుంది, స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయింది. అక్కడ యాదగిరిగుట్టలో లోకల్లో టెక్నీషియన్స్ అయితే చూపించారంట, అతనికి ఏం తెలియలేదు. సో ఫ్యూజెస్ అక్కడ ఇక్కడ చేంజ్ చేసేసి ఆటోమేటిక్ చాలా almost one one and half hours సేపు ట్రై చేయడం వల్ల వెహికల్ స్టార్ట్ కాలేదు. So finally road side assistance తీసుకుంటే మనం వచ్చేసి ఒక టెన్ మినిట్స్లో స్టార్ట్ చేసి ఇచ్చాం. కస్టమర్ ఫుల్ సాటిస్ఫై అయ్యారు. మామ బ్రోస్, ఈ వీడియో అంతే. Thank you for watching.